ఆంధ్రప్రదేశ్లో బీజేపీ ముఖ్యమంత్రి కావాలి, ఆంధ్రప్రదేశ్లో బీజేపీ సర్కార్ ఏర్పడాలి, ఆంధ్రప్రదేశ్లో డబుల్ ఇంజన్ సర్కార్ రావాలి. మేము ఎవరినో మా భుజాల మీద ఎక్కించుకొని ముఖ్యమంత్రులు చేసేటువంటి పని మాది కాదు. మాకు అవసరమా? ఒక రాజకీయ పార్టీగా ఈ దేశంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీ మేము ఎవరినో ముఖ్యమంత్రులు చేసే కోసం మేమెందుకు పనిచేయాలా? నిన్న నువ్వు బలమైన వ్యక్తి కావచ్చు, ఈరోజు పరిస్థితి ఏంది? రెండు వేల పద్నాలుగు పరిస్థితి వేరు, రెండు వేల పంతొమ్మిది పరిస్థితి వేరు, రెండు వేల ఇరవై నాలుగు పరిస్థితి వేరు. ఇప్పుడు జరిగిన సంఘటనలను నేను ఆధారంగానే చెప్తున్నా. రెండు వేల పద్నాలుగు బీజేపీ పరిస్థితి వేరు, రెండు వేల పంతొమ్మిది బీజేపీ పరిస్థితి వేరు, రెండు వేల ఈరోజు ఎవరు ఎవరు అపాయింట్మెంట్లు కొడుతున్నారు, ఎవరు ఎవరు ఢిల్లీలో పోయి వెయిట్లు చేస్తున్నారు, ఎవరు ఎవరు పొత్తు కోసం కోరుతున్నారు? బీజేపీ ఆంధ్రప్రదేశ్లో మీరు అనుకున్నట్లు అధికారంలోకి రాగలిగినటువంటి పార్టీ కాదు, బీజేపీకి శక్తి లేదు అనేటట్లయితే మరి మా పొత్తు ఎందుకు కోరుకుంటున్నారు? చాలామంది చెప్తారు కదా బీజేపీ చాలా బలహీనమైన పార్టీ. నేను వాళ్ళు అడుగుతున్నా మీ ద్వారా. ప్రతిపక్ష నేతగా చంద్రబాబు నాయుడు గారు కలిశాడు కేంద్ర హోంశాఖ మంత్రిని, ఎవరు కలవలేదని చెప్పట్లేదు. కలిసిన తర్వాత ఏం మాట్లాడారో చంద్రబాబు నాయుడు గారు చెప్పలేదు, మా అమిత్ షా గారు కూడా చెప్పలేదు. ఒక మాజీ ముఖ్యమంత్రిగా ఈ దేశంలో హోంమంత్రిని కలిసేటువంటి సిస్టము న్యాచురల్గా ఉంటుంది. అధికారికంగా ప్రకటన వచ్చే వరకు మనం అన్ని ఊహాగానాలకు సంబంధించిన విషయంలో మేము సమాధానం చెప్పలేదు.